चेचल जिला सुरारम याबे की पैगा रोबोटिक विधान तुम्हारे विजयवंत ఇంట్రా ఇంట్రాకార్డుయాక్ గుండె ఆపరేషన్లు చేసి దేశంలో అరుదైన మైలురాయిని చేరుకుంది అంటూ సంతోషం వ్యక్తం చేశారు మల్లారెడ్డి నారాయణ ఆసుపత్రి యాజమాన్య శిరారంలోని మల్లారెడ్డి నారాయణ ఆసుపత్రిలో జరిగిన మీడియా సమావేశంలో ఆసుపత్రి వైస్ చైర్మన్ ప్రీతిరెడ్డి మాట్లాడుతూ రోగులకు ప్రపంచ స్థాయి వైద్యం అందించాలనే లక్ష్యంతో వైద్య సేవలు అందిస్తున్నామని ఈ ఘనతతో మా మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ మరో మైలురాయిని చేరుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు తెలంగాణలో మొదటిసారిగా స్వదేశీ సర్జికల్ రోబోటిక్ సిస్టమ్ అయిన ఎస్ఎస్ఐ మంత్రని ప్రారంభించడం ద్వారా తమ కు ప్రపంచ స్థాయికి చేరుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు మనము మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ సూరారంలో వీ హడ్ అ స్టోన్ వేర్ వి హెవ్ కంప్లీటెడ్ ఫిఫ్టీ ఇంట్రా కార్డియాక్ రోబోటిక్ హార్ట్ సర్జరీస్ అ వెరీ ఫస్ట్ టైం ఇన్ సౌత్ ఇండియా ఈస్ట్ అండ్ వెస్ట్ ఇండియా టుగెదర్ అండ్ ఆఫ్ కోర్స్ దిస్ ఈస్ అ న్యూస్ అట్ ద నేషనల్ లెవెల్ That we are the first to complete 50 intracardiac heart surgeries, robotic heart surgeries in our hospital. This couldn't be possible with the efforts of the entire team and their hard work. Of course, to begin with, our CEO, Dr. Rakesh Prabhugaru, Adevedanga, our senior cardiothoracic surgeon, and who is an expert in doing mix and robotic surgeries, uh, Dr. Harish Badamigaru and of course let us not forget our team of anesthesia dr srinivas guruv extensive marketing was done to tell the importance of you know robotic heart surgeries how they are different and there are so many myths you know uh, along with this robotic heart surgeries especially in this area where we have a hospital that the awareness of robotic surgeries was developed by the entire team of marketing and of course, very proud to be having a great nursing team with us. So, all put together, we have achieved this milestone and many more to achieve. Last time, we have done 100 MIX, that is, the minimal invasive surgeries in cardiac, cardiac surgeries in our campus, and many more milestones to be achieved. So, especially, I'm thankful to the patients of this area and also wherever they all came from. ిలీవ్డ్ ఇన్ అస్ ఎందుకంటే రోబోటిక్ హార్ట్ సర్జరీస్ చేసుకోవడం అంటే ఫస్ట్ కౌన్సిలింగ్ చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి ఫస్ట్ నమ్మకం తలగాలి మన మీద ఆ నమ్మకం తగిలితేనే వాళ్ళు ఖచ్చితంగా దే విల్ డూ దర్ దే విల్ బిలీవ్ ఇన్ ఆర్ డాక్టర్స్ అండ్ ఆ డాక్టర్స్ విల్ బీ ఆల్సో బి కంఫర్టబుల్ డూయింగ్ దోస్ సర్జరీస్ అందుకని అందరు పేషెంట్స్ కి చాలా చాలా ధన్యవాదాలు ఇంకా ఇది జస్ట్ ఒక ఫిఫ్టీ మనం రీచ్ అయినాం సో ఐ థింక్ ఇన్ కమింగ్ సిక్స్ మంత్స్ దే విల్ డూ అనదర్ ఫిఫ్టీ I hope, hopefully, and not only in uh, cardiac, multiple robotic surgeries we'll be, we will be doing in different departments, and we are beginning with heart transplants, and we have already been doing re renal transplants, so a very proud moment for myself, Dr. Reddy Redigaru, and of course, our uh, my father-in-law, Sri Redigaru. So with all his support and guidance. We could achieve this so thank you so much and thank you to all the media team who have taken an effort who have who have taken this opportunity to make this a national news and thank you so much to the team thank you harish badami consultant cardiac surgeon malarini narayana Mahdi specialty hospital you know it's a proud moment for us uh, because uh, we have completed 50 plus robotic cardiac surgeries అండ్ మోర్ ఇంపార్టెంట్ ఇస్ మేము తెలుగు స్పీకింగ్ స్టేట్స్లో ఫస్ట్ సెంటర్గా ఉన్నాము ఫిఫ్టీ సర్జరీస్ ఇంట్రా కార్డియాక్ రొబోటిక్ కార్డియాక్ సర్జరీస్ అంటే కంప్లీట్ చేసాము సో లాస్ట్ టైం మేము వన్ ఇయర్ బ్యాక్ మేము కలిసినప్పుడు నేను అన్నారు అప్పుడు హండ్రెడ్ మినిమల్ ఇన్బేజిక్ సర్జరీస్ కంప్లీట్ చేసినాం వన్ ఇయర్లో సో అప్పుడు మేము అనౌన్స్ కూడా చేసినాం సో నెక్స్ట్ విల్ బీ ద ఫస్ట్ టు డూ రోబోటిక్ కార్డియాక్ సర్జరీ ఈరోజు ఐ ఫీల్ వెరీ హ్యాపీ ఈ అచీవ్మెంట్ మేము చేసినాము వన్ ఇయర్ బ్యాక్ మేము ఏం చెప్పినాము చేయగలిగాము సో బేసికలీ రోబోటిక్ కార్డియాక్ సర్జరీ అంటే ఇట్స్ అన్ అడ్వాన్స్డ్ ఫార్మ్ ఆఫ్ కార్డియాక్ సర్జరీ దీంట్లో రోబోట్ అంటే రోబోట్ చేయదు సో సర్జన్ ఉంటాడు తను సర్జన్ కన్సోల్ మీద కూర్చొని రోబోటిక్ ఆర్మ్స్ అని పేషెంట్లో ఇన్సర్ట్ చేస్తాము సో సెపరేట్ క్యాంగ్లాస్ ఉంటాయి సెపరేట్ హోల్స్ ద్వారా ఆ ఆర్మ్స్ అనేది పేషెంట్లో ఇంట్రడ్యూస్ చేసి సర్జన్ అనేవాడు కన్సోల్లో కూర్చొని ఆ ఆర్మ్స్ ఆర్మ్స్ని మానిపులేట్ చేస్తారు అంటే జస్ట్ లైక్ ఒక వీడియో గేమ్ అనుకోండి పేషెంట్ ఎదురుగా వీడియో గేమ్ నడుస్తూ ఉంటుంది మేము చేతిలో కంట్రోల్స్ తీసుకొని ఎలా ఆడతామో అలానే కంట్రోల్స్ తీసుకొని మేము ఈ కార్డియక్ సర్జరీస్ అనేది చేస్తాము సో ఇది ఏంటి అడ్వాంటేజ్ ఇప్పుడు మినిమలీ ఇన్వేసివ్ కన్నా ఈ రోబోటిక్ అనేది అడ్వాన్స్ ఫామ్ కదా ఏం అడ్వాంటేజ్ సో దీంట్లో హై డిగ్రీ ఆఫ్ ప్రెసిషన్ అంటాం సో మూమెంట్స్ అనేది చాలా ఫైన్ సో కార్డియాక్ సర్జరీ అనేది ద మోస్ట్ అడ్వాన్స్ ఫామ్ అంటే టెక్నికల్ ద మోస్ట్ డిఫికల్ట్ ఫామ్ ఆఫ్ రోబోటిక్ ప్రొసీజర్స్ సో దాన్ని కూడా మేము ఈ సెంటర్లో రోబోట్ ద్వారా అచీవ్ చేసినాము సో ఈ రోబోట్లు అనేది ఇంక్రీస్డ్ ప్రెసిషన్ అంటాం అంటే మూమెంట్స్ అనేది ఎక్స్ట్రీమ్లీ ఫైన్ ఉంటాయి సో ఆ ఫైన్ మూమెంట్స్ అనేది ఏ ట్రెమర్స్ ఇది లేకుండా ఆ ప్రొసీజర్ చేయగలుగుతాం ఇంకొకటి ఏమి మ్యాగ్నిఫికేషన్ ఇప్పుడు మనము నార్మల్ అయ్యిలో చూసే కన్నా ఆ దాంట్లో మ్యాగ్నిఫికేషన్ ఒక టైమ్స్ ఎక్కువ ఉంటుంది సో ద ఇంక్రీజ్ మ్యాగ్ఫాక్ మ్యాగ్నిఫికేషన్ సో వెన్ దెర్ ఇస్ ఇంక్రీజ్డ్ మ్యానీ మ్యాగ్నిఫికేషన్ దెర్ ఇస్ ఇంక్రీజ్ ప్రెసిషన్ సో దీని నుంచి ఏమవుతుంది రికవరీ అనేది ఫాస్ట్ ఉంటుంది వర్క్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది పేషెంట్స్ ఏ కట్ లేకుండా ఉన్నందుకు లెస్ పెయిన్ ఫాస్ట్ రికవరీ అండ్ అన్నిటికన్నా ఫిఫ్టీన్ డేస్లో పేషెంట్ తన నార్మల్ యాక్టివిటీస్ అంటే ఏ హెవీ డ్యూటీస్ కానీ డ్రైవింగ్ కానీ తను లేబర్ వర్క్ చేయడం కానీ వేరియస్ ప్రొఫెషన్స్లో అనేది తను ఈజీగా రికవర్ అయ్యి హీ కెన్ స్టార్ట్ హిస్ వర్క్ సో ఇవి కొన్ని అడ్వాంటేజెస్ అండ్ మనం చేసే రోబోట్ అనేది ఇట్స్ కాల్డ్ అన్ ఎస్ఎస్ఐ మంత్రా సిస్టమ్ త్రీ సో అడ్వాంటేజ్ ఏమంటే ఇట్స్ ఇన్ ఇండియన్ మేడ్ సిస్టమ్ అంటే ఇండిజనీయస్ సిస్టమ్ సో కంపేర్డ్ టు వెస్టర్న్ ఆర్ అదర్ ఇంపోర్టెడ్ సిస్టమ్స్ దీంట్లో కాస్ట్ అనేది తక్కువ అవుతుంది దీని నుంచి ఏం అడ్వాంటేజ్ మోర్ పీపుల్ కెన్ యాక్సెస్ ఇప్పుడు మా దగ్గర ఒక మిషన్ ఉంది దానికి యాక్సెసిబిలిటీ లేదు ఎందుకంటే కాస్ట్ హై అనేది ఉంటుంది సో దేర్ ఇస్ నో యూస్ సో ఈ సిస్టమ్ అనేది కాస్ట్ తక్కువ ఉన్నందుకు ఇట్ ఈస్ మోర్ యాక్సెసిబుల్ అంటే మోర్ అండ్ మోర్ పేషెంట్స్ క్యాన్ అవైల్ దిస్ ప్రొసీజర్ సో ఈ అన్ని అడ్వాంటేజెస్ తోటి ఈ ఇన్స్టిట్యూట్ లో ఫిఫ్టీ సర్వీసెస్ కంప్లీట్ చేయడానికి ఇట్స్ వెరీ హ్యాపీ మూమెంట్ ఫర్ ఫార్మ్ ఇండియా మేయిన్ సిస్టమ్ ఎస్సస్ఐ మంత్ర త్రీ ఆ వెర్షన్ థర్డ్ వెర్షన్ అందుకే ఎస్ ఎస్ఐ మంత్ర త్రీ అని అంటున్నాం ఇండియాలో ఇక్కడ ఒకటే దగ్గర ఇంప్రూవ్మెంట్ చేసిన ఇప్పుడు ఇక్కడ ఈ సిస్టమ్ సౌత్ ఇండియాలో మేము ఫస్ట్ సిస్టం కార్డియాక్స్ సర్జరీ చేయడం ఎస్ ఎస్ ఐ మంత్ర సిస్టమ్ వి ఆర్ ఫస్ట్ ఇన్ సౌత్ సౌత్ వెస్ట్ అండ్ ఈస్ట్ ఈ త్రీ జోన్స్ లో మనమే ఫస్ట్ ఉన్నాం సో హోల్ ఇండియాలో అనేది ఓన్లీ అరౌండ్ టెన్ సెంటర్స్ లో రోబోటిక్ హార్ట్ సర్జరీస్ చేస్తారు సో ఈ టెన్ టుఫురోలో వచ్చేస్తాడు దాని తర్వాత ట్యూబ్ తీసేస్తాం అంటే వెంటిలేటర్ నుంచి తీసేస్తాం రెండో రోజు పేషెంట్ అనేది మొబిలైజ్ అంటాం నడుస్తాడు అండ్ నాలుగో రోజు నైన్టీ ఫైవ్ కేసెస్ నాలుగో రోజు పేషెంట్ ఇంటికి పంపించేస్తాం పదిహేను రోజుల తర్వాత పేషెంట్ తను ఆపరేషన్ ముందు ఏమేమి పని చేసుకుంటా ఉంటాను అవన్నీ తను చేసుకోవచ్చు సో రికవరీ అనేది ఎక్సలెంట్